హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. So ఈరోజు లాగొచ్చేసి మొక్కజొన్నకైతే తడేస్తున్నాను ఫ్రెండ్స్. సో చూడండి, నేనైతే నల్లాల ద్వారా అయితే తడైతే వేస్తున్నాను. సో ఏంటంటే ఒకసారి ఇప్పుడైతే ఒక 50 కాలాలు అయితే వదిలాను. సో చూడండి, సో ఇలా 50 కాలాలు అయితే వదిలాను. సో టైం వచ్చేసి 8 అవుతుంది ఫ్రెండ్స్. సో మంచు చూడండి ఎలా పడుతుందో పొద్దు పొద్దున్నే. సో నా బట్టలు మొత్తం తడిసినాయి. బండి రోడ్డు మీద పెట్టి చేలోకి వచ్చేలోపు బట్టలన్నీ తడిసిపోయినాయి అసలు. సో చూడండి మొత్తం మంచు బట్టి ఎలా ఉందో. చేలోకి వచ్చేలోపు ఆల్మోస్ట్ అయితే తడిసిపోయినా. మొత్తం ఈ ఎకరానికి వచ్చేసి 112 కాలువలు ఉంటాయి ఫ్రెండ్స్. సో నేనైతే 50 వదిలాను. సో ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేలోపు ఇవి సగానికల్లా పోతాయేమో, మధ్యాహ్నం కల్లా పడితే మిగతాయి నాకు తెలిసి సాయంత్రం 6:00 అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు మొత్తం అయితే ప్రతిదీ అయితే మీకు వీడియోలో చూపిస్తాను వ్లాగ్ తీసి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూడండి ఫ్రెండ్స్. సో చూసారా, ఇలా ఇలా పెడుతున్నాను నల్లాల ద్వారా. ఇది కరెక్ట్గా అయితే 50 తిప్పాను ప్రజెంట్గా అయితే సరిపోతాయి 50. సో ఏ నుంచి అయితేగా బంద్ చేశాను. సో ఏ నుంచి అయితే 50 తిప్పాను కంటిన్యూషన్గా. సో అదరికి పోవాలి. మొత్తం బట్టలు మొత్తం ఆల్మోస్ట్ అయితే తడిసిపోయినాయి ఫ్రెండ్స్. రోడ్డు మీద బండి పెట్టేసేలోపు కరెక్ట్గా 6ంటికి వచ్చిన పైపులన్నీ సెట్ చేసుకొని ఇది చేసేలోపు ఇయ్యాలైంది, 8 అయింది మోటార్ వేసేలోపు. సో చూడండి అలా తిప్పాను. గడ్డి మాత్రం ఫుల్గా ఉంటే గడ్డి మందు కొట్టాను. అసలు అంతకుముందు గడ్డి మాత్రం అసలు నడవలేమన్నట్టుంది ఫ్రెండ్స్. గడ్డి మందు కొట్టాక చూడండి గడ్డి మొత్తం మాడిపోయింది. లేకపోతే గడ్డిలో తడి పెట్టాలంటే అసలు పెట్టలేం కూడా మనం. చూడండి గడ్డి అంతా మాడిపోయింది. ఈ గడ్డి వల్ల ఇబ్బంది ఏంటంటే రేపటి రోజున గాలి వచ్చి మొక్కజొన్న కింద పడ్డా కూడా మనం కింద పడ్డ కంకి కూడా ఏరలేం అనమాట. ఈ గడ్డిలో కానరాదు కూడా, అట్లా ఉంటుంది అనమాట. సో దాదాపు అయితే మీరు కూడా మొక్కజొన్నలో గడ్డి రానికుండా చేసుకోండి. సరే వచ్చినా కూడా ఎమ్మటే దానికి మందులు ఉంటాయి, మందులు కొట్టుకుంటే సో గడ్డి అనేది ఇలా చస్తుంది అనమాట. ఆల్మోస్ట్ వరకు అయితే మొత్తం మాడిపోయింది గడ్డి. సో చూడండి ఏం లేదు. సో గడ్డి మీ మొక్కజొన్నలో కూడా గడ్డి అయితే రానిబాకండి ఫ్రెండ్స్. సో గడ్డి వల్ల ఏంటంటే మనకి రేపటి రోజున కంకి అనేది మంచిగా లావు ఉంటుంది. సో అందులో ఒకటి ఏంటంటే ఇంత గాలి వచ్చినా కూడా బరువుకి కర్ర అనేది కింద పడిపోయింది. కింద పడిపోయినప్పుడు ఏంటంటే ఆ కంకి అనేది కర్రకు ఉండదు. సో ఆ గడ్డిలోనే కాన రాకుండా ఊడిపోయిద్ది అనమాట. సో దానివల్ల ఏంటంటే రేపటి రోజున మనకి దిగుబడి అనేది చాలా తక్కువగా వస్తుంది. సో అందుకే నేను ఏమంటున్నా అంటే చేలో గడ్డి పుట్టకుండా చేసుకుంటే ఇలా ఉంటుంది. సో నాకు కొంచెం గడ్డి మందు కొట్టడం లేట్ అవడం వల్ల ఈ ఎత్తుకి గడ్డి అనేది ముదిరింది, లేకపోతే అసలు ఈ గడ్డి కూడా ఉండకపోయేది. సో ఈ ఎకరానికి ఆ ఎకరానికి వేయాలి. సో నేను వచ్చేసి ఫ్రెండ్స్ 2 ఎకరాలు వేసాను మొక్కజొన్న. ఈ ఎకరానికి అయితే ఇవాళ పడితే రేపు ఆ ఎకరానికి వేస్తా. సో అది కూడా లాక్ తీస్తా. ఇది కూడా టుడే మొత్తం ఈ రోజంతా నేనైతే వీడియో లాక్ తీసి సో మీకైతే చూపిస్తా. మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి, ప్రతిదీ అర్థమైద్ది. సో ఎన్ని కాలువలు పెట్టినాయి, మళ్ళీ ఎన్ని కాలువలు బంద్ చేయాలి, మళ్ళీ ఎన్ని కాలువలు తిప్పాలి అనేది కూడా నేను చూపిస్తాను. సో చూడండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి వస్తా. టిఫిన్ చేసి వచ్చాక చూద్దాం ఎంతలో పడతాయో. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఇందాకలైతే మోటార్ వేసి వెళ్ళాం కదా. సో టిఫిన్ చేసి వచ్చాక ఎంత దూరం వెళ్తాయి అనేది సో చూద్దాం, చూపిస్తా పైన మీకు కూడా. సో ఇందాకలా నేను మోటార్ ఆన్ చేసినప్పుడు అయితే 8 అయింది. సో ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చిన. సో ఇప్పుడు టైం వచ్చేసి 10:31 అయింది. సో చూద్దాం ఈ 2 గంటలన్నరలో నీళ్ళు ఎంత దూరం వెళ్ళాయో. సో ఇవాళ ఇది పట్టిద్దో పట్టదో కూడా చూపిస్తా పైన మీకు, చూడండి. పోదాం పండి కాలం ఏమంటే నీళ్ళు ఏడదాకా వచ్చినాయో లేదో అర్థమైంది. చూసారుగా, చూద్దాం పండి. చేను సగానికన్నా పోయి ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. సగానికి పోయినాయో పోలేదో మరి. ఇక్కడ కూడా కానొస్తున్నాయి, అటు పోవట్లే మళ్ళీ. 2 కాలువలు బంద్ అయినాయి. సో చూసారా నీళ్ళు ఇక ఇక్కడ దాకా వచ్చినాయి సగానికి. సో చూసారుగా సగానికి అయితే వచ్చినాయి నీళ్ళు. చూద్దాం ఇవాళ పట్టిద్దో పట్టదో మరి. దరికి వెళ్ళినప్పుడు మళ్ళీ అప్పుడు కూడా వీడియో చేస్తా చూడండి. ఈ దీంట్లో నడవాలంటే ఏమి రసపోతాయి ఫ్రెండ్స్. ఈ టైంలో మొక్కజొన్నలో నడవాలంటే అమ్మ కష్టం ఎండ ఎక్కాక. ఎత్తైనాక మొక్కజొన్నలో నడవాలంటే ఏమీ రాసుకొని పోతాయి ఈ ఆకులేనాయి. మామూలు చేదర ఉండదు, ఎండ ఎక్కుతున్నా కొద్దీ చేదరే. ఇదైతే ఇలా పొద్దాకులు దీంట్లోనే తిరగాలి నేను. నీళ్ళు పెట్టుకుంటా పెట్టుకుంటా చూసి ఎట్లా వజీరా పోతున్నాయో ముఖానికి. దర్రి పోదాం పండి, దరికి అసలు ఏడదాకా నీళ్ళు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చేను సగానికి వచ్చినాయి. సో దర్రికి పోయి చూపిస్తా పండి. టోటల్గా చూసారు అసలు ఆకులు మొత్తం ముఖానికి పట్టేస్తాయి.
యాక్చువల్గా అయితే హెల్మెట్ పెట్టుకుంటే మంచిది ఫ్రెండ్స్ నాకు తెలిసి. కానీ హెల్మెట్ వాడితే ఏంటంటే తలకి అసలు గింత కూడా గాలి ఆడదు. ఇది దర్రి మాది. సో ఇటు రావాలి నీళ్ళు. సో మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేస్తానండి. సో చూడండి అవసరమే కానీ ఇగో ఈ దరికి రావాలి ఫ్రెండ్స్ నీళ్ళు అయితే. ఈ దరికి వచ్చినాక 50 కాలువలు పెట్టాక మళ్ళీ 50 కాలువలు వదలాలి అక్కడ. సో ఏడు నుంచి 50 కాలువలు వేసినాయి, అడిదా పెట్టిద్దాం లెక్కేద్దాం రండి. సో చూడండి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 3 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. సో వీడికి ఇక్కడ వరకు ఫ్రెండ్స్ అంటే ఆల్మోస్ట్ చైన్ సగానికి వస్తుంది ఇప్పుడు. ఇంకొక 5 కాలువలు అయితే 110 కాలువలు అనగా ఇంకొక 5 కాలువలు అయితే ఆల్మోస్ట్ చైన్ సగం అయిపోయింది ఈ దరి వరకు వస్తాయి నీళ్ళు నల్ల ద్వారా. సో 55 కాలువలు రావాలి ఇప్పుడు మనకి. నాకు తెలిసి కొన్ని కాలువలు అయితే సగానికి వచ్చినాయి, కొన్ని సగానికి కూడా రాలేదు. నాకు తెలిసి 2 కల్లా వస్తాయేమో అనుకుంటున్నా. సో చూద్దాం, ఈరోజు లాగ్ మొత్తం తీస్తా ఫ్రెండ్స్ మీకైతే. ఈరోజు లాగ్ మొత్తం వీడియో అంతా ప్రతిదీ వీడియో తీసి సో అప్లోడ్ చేస్తా. సో నీళ్ళు వచ్చేసి మనం ఇందాక వదిలినప్పుడు ఒక్కొక్క ట్యాప్కి ఫుల్గా వచ్చినాయి. ఇప్పుడు చూడండి నాసు పెట్టి ఎట్లా అయిపోయినాయి నీళ్ళు, చూసారా? చూడండి నాసు బట్టి నీళ్ళు అనేవి ఆగినాయి. సో చూడండి ఇప్పుడు ఎట్లా పెరిగింది చూడండి, నాసు చూడండి, నాసు బట్టి ఇందాకలో ఫుల్గా వచ్చినాయి నీళ్ళు. సో ఇప్పుడేమో నీళ్ళు అనేవి రావట్లా, తగ్గిపోయినాయి చూడండి. ట్యాబ్ అంతా తిప్పి ఇప్పుడు చూడండి ఎట్లా పెరుగుతాయో చూడండి. సో చూసారా ఎంతెంత పట్టిందా? కాలువలో వచ్చే నాసు మొత్తం ఈ ట్యాబ్లకు బట్టి తడి అనేది తొందరగా పట్టదనమాట. సో వీటిని కూడా మనం క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకుని మరలా ఈ ట్యాబ్ అనేది కథం ఫిట్ చేసుకుంటే చూడండి తమాషగా నీళ్ళు అనేవి పెరిగినాయి. సో ఇట్లా చేసుకుంటే ఏంటంటే తొందరగా పట్టే ఛాన్స్ ఉంది. ఈ ట్యాబ్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా తగ్గింది. చూసారా దీనికి కూడా ఎంత వచ్చిందో నాసు చూసారా ఎంత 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 వస్తుందో. మళ్ళీ ఇట్లా పెట్టాలి. ఇట్లా పెడితే ఏంటంటే ప్రెషర్ అనేది పెరిగిద్ది అనమాట.
సో 50 కాలాలంటే ఈడికి వస్తుంది ఫ్రెండ్స్, ఇగో చేను సగానికి. సో మళ్ళీ ఈడ నుంచి మళ్ళీ అటుపక్క మొత్తం పట్టాలన్నమాట. సో చూడండి, ఇగో అది గెట్టు. సో ఈడ నుంచి, ఈడ నుంచి, ఈడ నుంచి, సో ఇక్కడికైతే చేను సగం అయిపోద్ది. సో ఇక్కడ వరకే, ఈడ నుంచి మరి మిగతాదంతా పట్టాలన్నమాట. చూశారుగా. సో ఇటు నుంచి 50 కాలువలు అనేది టోటల్గా అయితే పట్టేసినాయి. సో పట్టేసి చూడండి, ఇక్కడ జాలు పడిద్ది అనమాట. వాన వచ్చినప్పుడు ఇక్కడ జాలు పడి నీళ్ళన్నీ కూడా మనం తడిపెట్టిన నీళ్ళు కూడా ఎక్కువైనాయి అన్నీ ఇట్లా కింది చేల వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో చూడండి, ఈడి దాకా అనేది పెట్టింది ఆల్మోస్ట్. సో చూడండి, అన్నీ బంద్ చేశాను అనమాట ఇప్పుడే. సో చూడండి, మీకు కనిపిస్తూనే ఉంది వాటర్ చూసారుగా. సో 50 కాలువలు అనేవి పట్టినాయి అనమాట. సో చూపిస్తానండి ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి పెట్టాను. సో ఇది ఇక్కడే, సో ఇది ఇక్కడ వరకు ఫ్రెండ్స్, ఇక్కడ వరకు టోటల్గా పట్టేసింది. అంటే ఆల్మోస్ట్ సగం అయిపోయింది చేను. సో ఏ నుంచి ఇక మళ్ళీ పొడిగుంది చూడండి. సో ఏ నుంచి మళ్ళీ ఇదంతా పట్టాలన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి అంత అక్కడ వరకు పట్టేసింది. సో అక్కడ పెద్ద ఉన్న సో అక్కడ అద్దరి గెట్టు వరకు పట్టింది. ఏ నుంచి ఇటు పట్టాలన్నమాట. సో ఏ నుంచి అటు పక్క అనేది పట్టాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి ఆ దర్రి మొత్తం అయితే పట్టేసింది. సో కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ వారు 6 వరకు అయితే కంప్లీట్ కావచ్చు. సో మనం ఎప్పుడు 8ంటికే వేస్తే ఇప్పుడు టైం వచ్చేసి 2:30 ఏమవుతుంది. 2:30 కల్లా ఇప్పుడు 50 కాలువలు అయితే పట్టినాయి. సో మిగతాయి ఒక 40 వదిలిన. సో నాకు తెలిసి సాయంత్రం కల్లా అయితే పూర్తిగా అనేది అయితే పట్టేసిద్ది. సో చూడండి, నీళ్ళు కూడా ఇటేపు ఎక్కువైన నీళ్ళన్నీ వస్తున్నాయి. బాగా ఎండ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా కాదు. చుక్కలు చుక్కలు కానొస్తున్నాయి ఎండ. అసలు సూర్యుడు ఇప్పుడే చుక్కలు చూపిస్తాడు. వామ్మో దేవుడు. అందులో ఒకటి ఇంకా ఆకులు ఘోరంగా రసపోతున్నాయి ముఖానికి. తట్టుకోలేక టవల్ కట్టుకుంటున్నా, వీడియో కూడా తీయదు కావట్లేదు ఫ్రెండ్స్. లేకపోతే ఇందాకలా 50 కాలువలు పట్టినవి కూడా మీకు ఇప్పుడే ఎమ్మటే వీడియో క్లిప్ తీసి బంద్ చేద్దామని అనుకున్నా. కాబట్టి నీళ్ళన్నీ వేస్ట్ అవుతున్నాయని చెప్పి దాదాపు టవల్ కట్టుకొని మధ్యలో నుంచి దాదాపు ఈ మధ్యలో నుంచి ఆ దరికి ఈ దరికి ఇలా ఒక 100 సార్లు తిరిగి ఉంటా. సో దానివల్ల ఏంటంటే మొత్తం మొహం అంతా చీరపోతుంది ఇగో ఎండకి. ఇప్పటికే టవల్ కట్టుకున్నా కూడా అసలు చేతులు చూడండి ఫ్రెండ్స్, మొత్తం గీట్లు ఎలగబడ్డాయి అసలు. తప్పదు ఇక, మన కష్టం మనం చేసుకోవడమే ఇక.
చూసారా ఈ ఎండకి ఎట్టుందో దీంట్లో, మామూలుగా ఉండదు. దీంట్లో నడవడమే హైలైట్. బాబా బాబా మీరు రాసుకొని పోతాయి ముఖానికి. సో మీకు డైరెక్ట్ చూపిద్దామనే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. కష్టంగా ఉంది నడవడమే, కష్టంగా ఉంది బురదలో. కింద బురద, పైన అయితే రాసపోవడం మామూలుగా ఉండదు. ఇంకొక 4 రోజులు అయితే తరండి వేసిద్ది, ఇంకా బాగా వస్తాయి. ఒకసారి నా కింద ఎలా ఉంది చూపిస్తాను. కింద చూడండి బురద, మొత్తం బురద. సో ఫ్రెండ్స్ నేను చెప్పా కదా ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ సగం పట్టింది, మిగతా వాటికి సగం వేయాలని. సో నైట్ అయితే సగం కాలువలు అయితే మలిపొచ్చాను. సో ఆ సగం కూడా అనేది పూర్తిగా అయితే పట్టేసింది. సో చూడండి వీడియో అయితే. సో ఏం లేదు, టోటల్ అయితే మొత్తం అయితే అయిపోయింది ఎకరం. సో రేపు వచ్చేసి ఆ ఎకరానికి వేస్తా, అది కూడా నేనైతే లాక్ తీస్తాను. సో చూడండి ఈ ఎకరం వరకు అయితే కంప్లీట్. చూడండి కాలువలోకి వెళ్ళి నేను నీళ్ళు అయితే పక్కన ఒకటి కాలువలోకి. సో దీంట్లో అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, సో ఈ ఎకరం వరకు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక రేపైతే ఆ ఎకరానికి వేస్తా. సో అది కూడా లాక్ తీస్తా. సో ప్లీజ్ మీరైతే నాకైతే సపోర్ట్ చేయండి. Okay, bye.